ఒక ఊరిలో రాజు అనే వ్యక్తి ఎప్పుడు ఎవరైనా పెద్దలు ఏదైనా భవిష్యవాణి చెప్తే నమ్మేవాడు కాదు. ఒక రోజు ఊరిలోకి భవిష్యవాణి చెప్పే అతను వచ్చాడు. అందరూ వెళ్లి చెప్పించుకుంటున్నారు. రాజు ఎవరి మాట వినడండి అన్నారు అక్కడి వారు రాజును చూపిస్తూ. భవిష్యవాణి చెప్పే అతను అన్నాడు, రాజు రేపు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు నువ్వు పాయసం తింటావు అన్నాడు. వీడు అన్నాడు కాబట్టి అది అబద్ధం అవ్వాలని రాజు ఊరు విడిచి అడవిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా తింటాను నేను పాయసం అనుకుని చెట్టు కిందకి వెళ్ళి కూర్చున్నాడు. పదకొండున్నర అయ్యింది. అటుగా వెళ్తున్న బాటసారులు మూటలు విప్పుకొని అన్నాలు తిందామని కూర్చున్నారు. కూర్చునేసరికి పావు తక్కువ పన్నెండు అయింది. ఇంకా వాళ్ళ నోట్లో ముద్ద పెట్టుకుందాం అనుకున్నారు. కానీ దారి దొంగలు వస్తున్నారు. విప్పిన మూటలు విప్పినట్టు వదిలేసి పారిపోయారు. రాజు ఒక్కడు మాత్రం అయ్య బాబోయ్, ఇప్పుడు పారిపోవడం ఎందుకు, పన్నెండు అయిపోయింది, మనం ఎవరి కంట పడకూడదని ఒక చెట్టునెక్కి పైన ఎక్కి కూర్చున్నాడు. ఒరే పాయసన్నాలు మిగిలిందిరా తినేద్దామన్నారు. ఒరే ఆగండి ఆగండి, వాళ్ళు అన్ని పట్టుకెళ్లారు కానీ పాయసన్నాలు ఎందుకు వదిలేశారు? మనల్ని మట్టు పెట్టడానికి ఇందులో విషం కలిపి ఉంటారు, ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో చూడండి, ముందు వాడికి పెడదామన్నారు. ఖచ్చితంగా పన్నెండు అయింది. వాడిని దింపి నోట్లో పెట్టారు పాయసం. ఎందుకంటే వాడు పాయసం తప్ప ఏదైనా పెట్టండి నేను తినను అంటున్నాడు. వీడికే పెట్టాలిరా పాయసం అని ఖచ్చితంగా పన్నెండు గంటలకు పెట్టారు పాయసం. కర్మవశమున భవమృతి కారణము, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా.